ఇది
ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఎవరిని పూజించాలంటారు అలా అయితే?
సమస్యలు అనేక రకాలు ఉంటాయి తల్లి.
హ్మ్.
ఉదాహరణకు రాజకీయ సమస్యలు, కుటుంబ సమస్యలు, రుణ సమస్యలు, సంతాన సమస్యలు, గృహంలో నిత్య మన మానవులకి జరిగేటువంటి అనేక సమస్యలు ఉంటాయి. ఈ అనేక సమస్యల్లో ఈ దశమహావిద్యల అమ్మవారిని ఆరాధించడం అనేటువంటిది దీనికి దానికి సంబంధం లేదు. ఎందుకనంటే దశమహావిద్యల ప్రారంభ పురాణాల్లో కొన్ని విధానాలు తెలియజేస్తాను మీకు. చాలామందికి సమస్యలు వచ్చాయి, ఆ దశమహావిద్యలో అమ్మవారిని ఆరాధిస్తే నా సమస్యలు తీరిపోతాయి అనేటువంటి ఒక భావనలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
దీనికి మేము చెప్పేటువంటి సమాధానంలో ప్రతి కుటుంబానికి ఒక కులదేవత ఉంటుంది తప్పనిసరిగా. ప్రతి కుటుంబానికి ఒక కులదేవత, ఒక ఆరాధ్య దేవత, ఒక ఇష్టదైవము, ఒక గ్రామ దేవత ఇవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటిని మనం విస్మరించకూడదు. ఎందుకనంటే ఈ దశమహావిద్యలకు ముందు అరంగేటం ఏమిటనంటే ఈ నాలుగు దేవతలు మనం ఎప్పుడైనా వదిలేసి ఉంటే వాటి జోలికి పోకూడదు. అందుకని మనకి ఏ కష్టాలు వచ్చినా ఏం జరిగినా కానీ మన కులదేవతను వదిలేస్తే చాలా కష్టాలు వస్తాయి. అదేవిధంగా గ్రామ దేవతను విస్మరించినా కష్టాలు వస్తాయి. ఈ దేవతల యొక్క ప్రభావాలు మన మీద ఎప్పుడు పడుతూనే ఉంటాయి. ఎందుకంటే సమస్త సృష్టికి ఆధారభూతమైనటువంటి మహాశక్తి ఆదిపరాశక్తిగా చెబుతాం. ఆ ఆదిపరాశక్తి ఆరాంశ అంశాలే ఈ పదవతారాలు. ఈ పది అవతారాలు సమస్త జీవన మానవాళిని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు నడిపిస్తూనే ఉన్నాయి. వీటిల్లో మనము ఈ కష్టం వస్తే ఈ దేవతను ఆరాధించవచ్చా అని అడిగితే ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క దేవతను ఉండదు తల్లి.
హ్మ్.
కష్టాలన్నీ ఒకలాగే ఉంటాయి, దేవతలు ఒకళ్ళే. అమ్మవారి స్వరూపం ఒకటైనా అనేక రూపాల్లో మనకు దర్శనం, అంటే ఆ కష్టానికి ఆ రూపంలో దర్శనమిస్తారు
మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటాము.
తప్పనిసరిగా.
ఆహ్, అదే ఆహ్, ఈ దశమహావిద్యల ద్వారా పూజించటానికి, ఇలా పూజించుకోవటానికి ఏంటి తేడా అంటారు?
దశమహావిద్యల్ని గృహాల్లో పూజించరు.
హ్మ్.
ప్రత్యేకించి పూజించడం అనేటువంటి జరి ఇదొక సాధన, దీనికి ఒక వ్యవస్థ, ఇది ఒక పీఠము, దీనికి ఒక ప్రయాణం ఉంటుంది.
హ్మ్.
గృహాల్లో పూజించేటువంటి నిత్య పూజాది విధానాలు జరుగుతుంటాయి.
హ్మ్.
ఎందుకనంటే దశమహావిద్యల ఆరాధన పూజా విధానాలు చాలా పరమ పవిత్రమైనటువంటి విధానంగా కూడి ఉంటాయి. అక్కడ చేసేటువంటి మంత్రం కానీ, ప్రయాణం కానీ, సాధన కానీ అంతా కూడా చాలా ఉపయుక్తంగా ఉండాలి. మన గృహాల్లో చేసుకోవటానికి, కష్టాలు వచ్చినప్పుడు చేసుకోవటానికి అనేక పూజా విధానాలు ఉన్నాయి.
హ్మ్.
చాలా దేవతలు ఉన్నారు, రకరకాల విధానాల్లో మనం పూజలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు ఇంట్లో చిన్నపిల్లలు అర్ధరాత్రి ఏడవటం, సమస్యలు రావటం, కష్టాలు రావటం, పిల్లలు ఎదుగుదల లేకపోవడం, వాళ్ళు ఏ పని చేసినా కలిసి రాకపోవడం, తల్లిదండ్రులు క్షోభపడడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే హనుమంతుని ఆరాధన చేయండి అని చెబుతారు ఉదాహరణకు.
హ్మ్.
అలాగే ధనం కోసం తీసుకుంటే రకరకాల సమస్యలు వచ్చేస్తున్నాయంటే మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అప్పులు ఎక్కువైపోతున్నాయండి అని అంటారు. వీళ్ళకి భైరవ సాధన చేయండి. సాధన వేరు, పూజ వేరు, గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
సాధన సాధన గురువు సమక్షంలో ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తూ, ఉపదేశం తీసుకొని ఆ మంత్రాన్ని సాధన చేస్తూ ఆ దేవీ దేవతలను ప్రసన్నం చేసుకుంటే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు దక్కినప్పుడు గురువు చెబుతాడు అనమాట, నాయనా నీ మంత్రం ఫలించింది, నీ వాక్ సిద్ధిస్తుంది అని అంటారు. ఇది సాధన.
హ్మ్. హ్మ్.
పూజ వేరు. కష్టాలు ఉన్నప్పుడు, కష్టాలతో మనం కూడుకుని ఉన్నప్పుడు ఎలాంటి ఎవరెవరికి ఏ కష్టాలు వచ్చినా ఆ పూజా విధానం మన గృహాల్లో నిత్యం జరుగుతూనే ఉంటుంది. అంటే దశ మహావిద్యలు ఇంట్లో పూజలు చేసుకోవచ్చా, కష్టాలన్నీ తీరిపోతాయా అంటే తీరవు.
హ్మ్.
ఇది గురువే చేయాలి, గురువు నుంచే దాని యొక్క ప్రయాణం సాగుతుంది. ఇది సాధకుడు చేయాలి. మళ్ళా అంటే గృహాలలో గృహస్థులు విద్య నేర్చుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక సాధన తీసుకుని ఉన్నప్పుడు నిర్దిష్టమైనటువంటి గమ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరు. దీనికి ఒక ప్రయాణం అనేటువంటిది ఉంది, కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. మీరే నిత్యం మీరు ఇంట్లో దీపారాధన చేసే అలవాటు ఉంటే మీ కష్టాలు వస్తే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చు.
అవును.
మనమే అంటూ ఉంటాం ఇంట్లో ఏదన్నా సమస్యలు వచ్చాయి పలానా దేవాలయానికి వెళ్ళండి అన్ని కష్టాలు తీరిపోతాయి అని అంటారు.
హ్మ్.
ఒక్కొక్క దేవాలయానికి వెళ్తే ఒక్కొక్క కష్టాలు తీరిపోతాయి అంటే వాళ్ళు వీళ్ళు చెబితేనే తెలుస్తుంది తప్ప నేరుగా మనకి ఏ అవగాహన ఉండదు.
హ్మ్.
ఒక దశ మహావిద్యలు మాత్రమే గురువు చెబుతాడు, ఇగో ఈ సమస్య వచ్చింది ఈ అమ్మను ఆరాధించమ్మా అని చెబుతారు. అలాగే మీరు అడిగినట్లుగా ఏంటంటే దశ మహావిద్యల ఆరాధన సాధన గృహాల్లోకి చేయమని చెప్పం. ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, ఏదైనా గురువుని ఆశ్రయించండి, వారు ఇచ్చేటువంటి మంత్రాన్ని పఠించండి చాలమ్మా, మీరు ఏ అలాంటి ఆరాధన చేయొద్దు అని చెబుతారు.
మంచికి, చెడుకి రెండిటికి వాడే అవకాశం ఉంటుందా ఈ దశ మహావిద్యల్ని?
ఉన్నాయి తల్లి, రెండిటికి వాడచ్చు.
హ్మ్.
మనిషి యొక్క ఆలోచన అంటే ధర్మం విచక్షణారహితంగా మారిపోయి ఒక అది అధర్మం ఏర్లై పారుతున్నప్పుడు ఉపయోగిస్తారు.
హ్మ్.
అదేవిధంగా వాస్తవికంగా ధర్మం వైపే చేయాలి. దశమహావిద్యలు అన్నీ కూడా అమ్మవారు సాధకుడికి మాత్రమే శాంత స్వరూపంలో కనిపిస్తారు. ఇప్పుడు మీ కాళికా అమ్మవారు ఎలా కనిపిస్తారు మీకు? ఉగ్రంగా, భయంకరంగా, పుర్రెలమాలతో, రక్తబీజంతో అమ్మవారు కనిపిస్తారు.
ఉగ్రంగా. అవును. అవును. హ్మ్.
మాకు అలా కనిపించరు.
హ్మ్.
చాలా స్వభావంగా, మృదు స్వభావంగా అమ్మవారు శాంత స్వరూపంలో పద్మాసనంలో కూర్చొని మాకు దర్శనమిస్తారు. అంటే ఆ సాధన చేసిన వాళ్ళ యొక్క చూపు విధానం అలాగే ఉంటుంది. ఇది మీకు అలా కనిపిస్తుంది. కారణం ఏంటంటే మీ యొక్క వ్యక్తిత్వాల భావాలు అలా ఉన్నాయి అని చెబుతుంది. ఆ స్థితిగతి నుంచి ఈ స్థితికి చూడేటువంటి విధానాన్ని సాధన అని అంటారు. అందుకని ఇలాంటి విద్యల్ని ధర్మం కోసమే ఉపయోగించాలి. ధర్మ పరిపాలన కోసం, ధర్మం కోసం ఈ దశ మహావిద్యలు ఉపయోగిస్తారు. స్వార్థం కోసం ఏ విద్యను ఇందులో ప్రయోగం చేసినా కానీ అది పనిచేయదు, ఎట్టి పరిస్థితులు పనిచేయదు. అలాంటివి మనం ఎన్నో చూస్తున్న ప్రస్తుత సమాజంలో నేను ఏదో ఆశించి రాజశ్యామలకు బయలుదేరుతాను, అక్కడ స్వార్థం అనేటువంటి విధానంలో అమ్మను ప్రసన్నం చేసుకోలేని ప్రయాణం జరిగినప్పుడు వికటిస్తూనే ఉంటుంది.
హ్మ్.
దీన్ని ప్రసన్నం చేసుకోగలిగేటువంటి సాధకులు ఎవరు చేసినా కానీ తల్లి ఏ వరం కావాలన్నా మనకిస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి విద్యలు ఇవి. కేవలం ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ల కేసులు ఉన్నాయి, ఏదో రకంగా తప్పించుకోవాలనేటువంటి స్వార్థం, వాస్తవికంగా శిక్ష పడాల్సిందే వాళ్ళకి అని అనుకుందాం.
హ్మ్.
దీన్ని కర్మయోగంలో చెబుతారు. ఏదో రకంగా గట్టెక్కాలని అని అనుకున్నప్పుడు బగలాముఖి సాధనలోకి వెళ్తాం శత్రుజయం కోసం.
హ్మ్.
ఆ బగలాముఖి సాధన చేసేటువంటి విధానాలు రెండు మూడు రకాల్లో చేస్తారు. ఒకటి సాత్వికంగా చేస్తారు, రెండు ఉగ్ర స్వరూపంలోనూ చేస్తారు. ఏ వారి యొక్క సమస్య తీవ్రతను బట్టి ఆ విధానాన్ని ఎంచుకుంటారు.
ఆ తల్లి యొక్క అనుగ్రహం ప్రసన్నమైనప్పుడు వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వీరు అధర్మంగా కావాలని అంటే ఒక ధర్మం చే అధర్మం చేసేసి నాకు ధర్మంగా శిక్ష పడకూడదంటే బయటకు వచ్చేయాలనుకుంటున్నానని అని చెప్పి అక్కడికి వెళ్ళకూడదు. నేను అన్యాయంగా ఇరుక్కుపోయానండి, నన్ను ఏదో రకంగా కాపాడాలని అంటే అప్పుడు ఈ దశావతారాల్లో ఉన్నటువంటి అమ్మవారు ప్రసన్నమవుతుంది తప్ప దుర్మార్గపరంగా వెళ్ళేటువంటి ప్రయాణాలకి ఎప్పుడూ తల్లి పలకదు. చేసినటువంటి వాడు ప్రమాదంలో పడిపోతాడు, చేయించుకున్నవాడు ప్రమాదంలో పడిపోతారు. అంత ప్రమాదాలు ఉంటాయి ఇంట్లో. అందుకనే మేము ఎవరికి కూడా అంత తొందరగా అమ్మ చాలా జాగ్రత్తగా చేసుకోండి, గృహాల్లో చాలా జాగ్రత్తగా ఆరాధన అనేటువంటిది పెట్టుకోకండి, మంత్రం తీసుకోండి, చదువుకోండి అమ్మ అని చెబుతాం అంతే.
ఇప్పుడు మీరు